నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మే మాసంలో పద్నాలుగవ తేదీ అనగా బుధవారం తిథి అండి. ఈ రోజున midhuna రాశి వారి జాతకులు ఒక పెద్ద సమస్య నుండి బయటపడడం పక్కా. ఎందుకు అంటే ఈ యొక్క సమస్య నుండి బయటపడే మార్గాన్ని ఈ రోజున భగవంతుడే మీకు చూపించబోతున్నాడు. ఏం జరగబోతుంది, ఆ సమస్య ఏమిటి, ఈ రాశి జాతకులకు ఈ రోజున గోచర రీత్యా ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు కూడాను వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల మంచి మనసు, మేలు చేస్తే ఎవరైనా వీరు తిరిగి మేలు చేసే వరకు ఆ అవకాశం కోసం ఎదురు చూసే తత్వము ముఖ్యంగా ఉంటుంది. ఎప్పుడు కూడాను మంచిగా మాట్లాడతారు. కల్మషం లేని నవ్వు ఈ రాశి జాతకుల సొంతము. అయితే ఈ యొక్క నాడు ఈ రాశి వ్యక్తులకు చూస్తే అదృష్టమే అదృష్టం. ఎందుకంటే ఒక పెద్ద సమస్య మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా గత కొద్ది రోజులుగా బాధిస్తున్న సమస్య అండి బయటపడతారు. ఆర్థిక పరమైన విషయాల్లో ఒక వ్యక్తి వల్ల మోసపోవడం కానీ, లేదా ఎవరికైనా డబ్బు కట్టాల్సిన పరిస్థితి మీకు రావడం కానీ, అంటే మీరు చేయని తప్పుకు మీరు ఒక ఆరోపణ ఎదుర్కోవడం, అలాగే డబ్బు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ యొక్క పెద్ద సమస్య నుంచి అయితే బయటపడతారు. అనుకోకుండా ఈ యొక్క సమస్యకు పరిష్కారం లభించబోతుంది. చాలా కాలంగా ఈ సమస్య పరిష్కారం కోసం అన్వేషించారు. ఇదివరకు పరిష్కారం అయితే ఇప్పటి వరకు లభించలేదు. కానీ ఆ పరిష్కారం ఈ రోజున లభించబోతుంది. ఉదాహరణకు ఎవరికైనా షూరిటీ సంతకాలు చేశారు. ఎవరికైతే షూరిటీ ఉన్నారో ఆ వ్యక్తులు డబ్బులు కట్టకపోవడం వల్ల మీరు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి ఆ యొక్క డబ్బులను దీని కారణంగా మీరు నలిగిపోతున్నారు మానసికంగా.
ఏ వ్యక్తులైతే డబ్బు కట్టకుండా ఇన్ని రోజులు విసిగించారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా డబ్బు కడతారు. ఈ ప్రమాదం నుండి, ఈ సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంది. ఒక వ్యక్తి ఈ యొక్క సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తారు. ఆ వ్యక్తి మీ యొక్క పై అధికారి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ యొక్క సమస్య తెలుసుకుని మీకు సహాయం చేయాలి అనుకుంటున్న స్త్రీ కూడా కావచ్చును, ఇరుగు పొరుగు కూడా కావచ్చును. కానీ సమస్యకు పరిష్కార మార్గం చిటికెలో కలుగుతుంది. ఇంత చిన్న సమస్య అని మీ మనసుకే అనిపిస్తుంది, కానీ భగవంతుడు అద్భుతాలు అని ఇలాగే చేస్తాడండి. మీరు ఈ విధంగా ఈ రోజు ఈ అంశంలో బయటపడతారు. ఆర్థిక పరమైన అంశాల విషయంలో కూడా చాలా పెద్ద సమస్య నుండి బయటపడబోతున్నారు. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. ఈ అవకాశం కోసం చాలా కాలంగా వేచి ఉన్నారు. అటువంటి అవకాశం పొందుకోబోతున్నారు. అలాగే ఒక కొత్త వ్యక్తితో కూడా పరిచయం కాబోతుంది. ఆ వ్యక్తితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. ఎందుకంటే కొంతమందితో పరిచయం కేవలం కొన్ని రోజుల్లోనే ముగిసిపోతుంది, మరికొందరితో ఒక బంధంగా మారిపోతుంది. ఈ విధంగా మీ జీవితంలోకి ఈ రోజున వచ్చిన వ్యక్తితో చాలా కాలం పాటు బంధాన్ని కొనసాగించే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి చిన్న చిన్న స్పర్ధలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త. ఆర్థిక పరమైన అంశాల్లో చాలా రోజులుగా అవాంతరాలు ఎదుర్కొంటున్నట్లయితే వాటిని క్లియర్ చేసుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి కూడా సమయం సానుకూలము. దీనికి సంబంధించి ఒక క్లారిటీకి రాబోతున్నారు. ఆర్థిక పరమైన అంశాల విషయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయ కేతనం ఎగురవేసే అవకాశం ఉంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమమే ఈ రోజు కాబోతుంది. నిత్యం శివారాధనతో పాటుగా లలితా సహస్రనామ పారాయణం గావించండి, అంతా మేలు కలుగుతుంది.